అన్నీ ఉన్నా అల్లుడు నోట్లో శని అన్న చందంగా తయారైంది ఆ గ్రామ పరిస్థితి. మిషన్ భగీరథ పథకం సింగరేణి సోలార్ పవర్ ద్వారా పంపులు ఏర్పాటు చేసిన పైప్ లైన్ల లీకేజీ కారణంగా తాగునీటి కష్టాలు తప్పడం లేదు. చంచుపల్లి మండలంలోని పెనగడప సింగరేణి సంస్థ దత్తత గ్రామ పంచాయతీగా ఉన్న నేపథ్యంలో పంచాయతీ పరిధిలోని చండ్రగుంట గిరిజన గ్రామంలో తాగునీటి కష్టాలు ఏర్పడ్డాయి. ప్రభుత్వం లక్షలాది రూపాయలు వెచ్చించి మిషన్ భగీరథ పథకం ద్వారా సింగరేణి సంస్థ సోలార్ పవర్ ద్వారా తాగునీటి సౌకర్యం కోసం అన్ని ఏర్పాట్లు చేసినప్పటికీ చుక్క నీరు రావడం కష్టంగా ఉందని, ఒక బిందె నిండాలంటే గంటల తరబడి సమయం పడుతుందన్నారు. ఇప్పటికే పలుమార్లు తాము లీకైన పైపులను సొంతంగా మరమ్మతులు చేసుకుంటూ లైన్లో లీకేజ్ మరమ్మతులను పూర్తి స్థాయిలో చేపట్టాలని గ్రామ పంచాయతీ అధికారులు సింగరేణి అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకోవడం లేదని, తమ గ్రామంలో తాగునీటి సమస్య పరిష్కారం కోసం పైప్ లైన్లను మరమ్మతు చేసి తాగునీటిని అందించేలా చూడాలని కోరుతున్నారు.
పశువులకైతే ఇక వాగులలో తాగడమే నీళ్ళు.
అవి ఇంకా ఆడ మధ్యాహ్నం చదివినావా? పోయిన కాడి నుంచి కొద్దిగా అయ్యాయని వస్తున్నాయి.
ట్యాంకులో వాటర్ తగ్గుతా ఉంటే ఆన్ అవుతూనే ఉంటుంది, వస్తూనే ఉంటాయి. ఇది ఇన్పుట్, అది అవుట్పుట్.
పంచాయతీలోని చండ్రకుంట గ్రామం అండి. మాది సింగరేణి ప్రాంత ప్రభావిత ప్రాంతానికి వస్తుంది. మా గ్రామాన్ని కూడా సింగరేణి వాళ్ళు దత్తత తీసుకున్నాను అనేసి అన్నారు. ఎప్పుడో దత్తత తీసుకున్నారంట, చాలా సంవత్సరాలే అవుతుంది. కాకపోతే మాకు పెళ్ళి అయ్యి ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. వాళ్ళు సింగరేణి వాళ్ళు దత్తత తీసుకొని వాళ్ళు చేసిన పని ఒకటి, సింగరేణి సోలార్ వాటర్ ఒకటే ఇవ్వడం. ఆ వాటరు ఒకటే ఇచ్చారు. ఆ వాటర్ కూడా మాకు పూర్తిగా అయితే రావట్లేదు.
ఇప్పుడు నీటి సమస్య ఎక్కువైంది. ఆ వాళ్ళు సింగరేణి వాళ్ళు అభివృద్ధి చేయడానికి, దత్తత అంటేనే అభివృద్ధి చేయడానికి, వాళ్ళు చేసిన అభివృద్ధి వాటర్ ఇచ్చారు, ఆ నీళ్లు రావట్లేదు. అడగంగా అడగంగా ఏదో డ్రైనేజ్ ఒకటి ఇచ్చారు, అది కూడా పూర్తి కంప్లీట్ కాలేదు. దాన్ని డ్రైనేజీల పక్కన బట్టి నీళ్లు మట్టి పోయలేదు. మట్టి పోయాక గోతులు గోతులే అవంతా ఉన్నాయి. అక్కడక్కడ డాములు కడతారు, అవి కూడా పూర్తి పనులు అయితే చేయట్లేదు. అభివృద్ధి పరంగా అయితే ఉండట్లేదు. వాళ్ళు చేసిన పని వల్ల మాకు గోతులు గుంటలు అవే కనిపిస్తున్నాయి. మాకు పేరుకు చెప్పుకోవడానికి నీళ్లు వచ్చే మార్గాలు అయితే ఉన్నాయి, కానీ మా ఇంటి వరకు అయితే నీరు చేరట్లేదు. సింగరేణి వాళ్ళు ప్రభావిత ప్రాంతంగా, వాళ్ళు దత్తత తీసుకున్న గ్రామంగా మాది అభివృద్ధి పరంగానైతే ముందుకు సాగడం లేదు కోరుకుంటాను. మంచినీటి సమస్య ఎక్కువగా ఉన్నది. ఇప్పుడు ఆ నీళ్ళు అయితే నీళ్ళ బిందె ఒక్క బిందె నిండడానికే నాలుగు గంటలు పడతాయి. మాకున్న ఇరవై గ్రా ఇరవై కుటుంబాలలో ఒక్కొక్క బిందె చొప్పున తీసుకున్నా కానీ మేము రోజంతా కూడా నాలుగు ఇల్లులు కూడా పట్టుకోలేము. ఈ వచ్చే వేసవి కాలానికి ఇంకా నీటి సమస్య బాగా ఎక్కువగా ఉంటది. సింగరేణి వాళ్ళే ముందుకు వస్తారో అధికారులన్న ముందుకొచ్చి మా గ్రామానికి అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాం.
సంవత్సరాలు అవుతుంది. మాకు వాటర్ ప్రాబ్లం ఎక్కువ ఉందండి. దీనికి దీనికోసం ఏ అధికారులకు చెప్పినా, పంచాయతీ సెక్రటరీ గారికి చెప్పాము. ఈ మిషన్ భగీరథ ఉంది. సో ఈ సింగరేణి వాళ్ళు కట్టించిన సోలార్ సిస్టంలో వాటర్ ఉన్నాయి. ఏ వాటర్ రావడం లేదు మాకు. పొద్దుట కూలి పనికి వెళ్ళే వాళ్ళు కూడా వెళ్ళలేకపోతున్నారు. పొద్దుట పిల్లలు స్కూల్కి పోవాలన్నా వంటల కాడ ఇబ్బంది, ఒక్కొక్కసారి ఉపవాసమే వెళ్తున్నారు. దీనికోసమని అధికారులకు చెప్పినా ఏమీ పట్టించుకోవట్లేదు. దయచేసి మాకు ఈ వాటర్ సదుపాయం కల్పించగలరు అని మా అధికారులకు విన్నవించుకుంటున్నాము.